Hi, happy friendship day అందరికీ. ఈరోజు ఎవరైనా ఫ్రెండ్స్ కొత్తగా అవుతారు అని లైవ్ చేద్దాం. చూద్దాం జ్యోతి ఎంతమంది ఫ్రెండ్షిప్ అవుతారు. గెస్ట్ పంపిద్దామా? Guest video call.
ఏమంటారు? చెప్తాను.
చెప్పలే నేనే. ఇప్పుడు అందరూ పార్టీలో బిజీ బిజీ బిజీగా ఉంటారు. లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని మెసేజ్ చేయండి. మీ బెస్ట్ ఎవరో మీ ఫ్రెండ్ నేమ్ కూడా టైప్ చేయండి. మీ బెస్ట్ ఫ్రెండ్ నేమ్ టైప్ చేయండి. వాళ్ళకు కూడా నేను బెస్ట్ ఫ్రెండ్ని అవ్వాలని అనుకుంటున్నా. ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, మీ లైఫ్లో మీ బెస్ట్ ఫ్రెండ్ పేరు టైప్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్తో ఈరోజు మీరు మాట్లాడిరా లేదా కూడా కమెంట్ చేయండి. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చేయండి, లైక్ చేయండి బ్రదర్. ఈరోజు ఫ్రెండ్షిప్ని మనం బలపరుచుకుందాం. కొత్తగా ఎవరైనా నాతో ఇలా ఫ్రెండ్షిప్ చేయడానికి ఇష్టపడతారేమో చూద్దాం. మీకు ఎంతమంది ఫ్రెండ్స్? మా జ్యోతి వాళ్ళకి అడుగుతున్నా.
నా ఫ్రెండ్స్ 300 మంది.
అబ్బో
బెస్ట్ ఒకళ్ళే, క్లోజ్ ఒకళ్ళే.
అబ్బో, ఎవరాలు?
నా బెస్ట్ అంటే లక్ష్మి.
లక్ష్మి. ఏ లక్ష్మి? అంతేలే. నా లైవ్లో ఉన్న వాళ్ళు కమెంట్ చేయండి అన్న. కమెంట్ చేసి మీ పేరు, మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారో కమెంట్ చేయండి. ఈరోజు ఫ్రెండ్షిప్ డే, సైలెంట్గా ఉంటే ఎట్లా? కొంచెం డబ్బుతోనూ కులంతోనూ హోదాతోనూ వేటితో సంబంధం లేనిదే ఇంకో సంబంధం స్నేహబంధం. అర్థమైందా? అందుకని ఫ్రెండ్షిప్ అన్ని రంగాల్లో ఉంటుంది, అది చాలా బలమైనది కూడా. అందుకని మీ బెస్ట్ ఎవరో కమెంట్ చేయండి. అందరు బిజీగా ఉంటారు ఈ టైంలో, నాకు తెలుసు. ఎంత అయింది టైము?
11. మంచిగా ఈరోజు సండే కదా, చికెన్లు బికెన్లు తెచ్చుకొని మంచిగా లాగిస్తూ ఉంటూ ఉంటారు. మీ ఫ్రెండ్స్తో ఈరోజు ఫుల్ పార్టీ చేసుకుంటున్నట్టున్నారు కదా, ఎక్కడ పార్టీ చేసుకుంటున్నారో ఒకసారి కమెంట్. మేమైతే మా ఇంట్లోనే చేసుకుంటున్నాం, చికెన్ తెచ్చుకొని. ఎవరెవరు? నేను, మా జ్యోతి అంతే.
జ్యోతి అనకూడదు మా వైఫ్.
కాదు, మా friend Jyothi, my best friend Jyothi అని అనుకుంటున్నారా? కాదు,
అది రాక్షసి.
గొడవ పడుతుంది ఊకే. దేనికి ఎందుకు గొడవ పడుతుంది కూడా తెలియదు తెలుసా?
ఒకటి చెప్పాలి అచ్చు నేను నీకు, ఎప్పుడు గొడవ పడుకుంటా తిట్టుకుంటా ఉండ వాళ్ళ దగ్గర ప్రేమ ఉండిద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్.
చిటికి మాటికి హిహి అని పొల్లికిలిస్తా మాట్లాడతారే, వాళ్ళ దగ్గర ప్రేమ ఉండదు ఎప్పటికైనా.
ఏముంటాయి? పళ్ళు ఉంటాయి, పండ్లు ఉంటాయి.
పొల్లు ఉండదు, మనసులో ఒకటి పెట్టుకుని బయటికి తీయగా మాట్లాడతారంటారు కదా, అట్లా అనమాట వాళ్ళు.
అబ్బో, చూసిందా ఏం చెప్పిందో? కోపం ఉండే వాళ్ళ దగ్గరనే ప్రేమ ఉంటుందంట, తీయగా మాట్లాడే వాళ్ళ దగ్గర వెనకాల ఆల్రెడీ ఏదో ఒకటి ఉంటుందంట సంథింగ్. నిజమే కదా? నేను హాయ్ ఫ్రెండ్స్, అందరు టిఫిన్లు చేసిరా? పొద్దు పొద్దున్నే ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మీ ఫ్రెండ్స్తో ఎక్కడికి ప్లాన్ వేశారు? ఎక్కడెక్కడ టూర్ ప్లాన్ వేస్తారు కదా ఈరోజు? మంచిగా సండే కలిసి వచ్చింది ఫ్రెండ్షిప్ డే కదా జ్యోతి? నువ్వు ఆడ మీ ఇంటికాడ ఉండుంటే ఏం చేసేదానివి ఈ టైంకి?
ఎవ్వరు లేరు ఫ్రెండ్స్, అందరూ పెళ్ళిళ్ళు చేసుకుని చెక్కేశారు.
ఎందుకని అట్లా?
ఇద్దరు రాజస్థాన్ వెళ్ళిపోయారు.
ఆ,
ఒక ఆమె మా ఊరు నాకు సరిగ్గా గుర్తులేదు, అంటే నోట్లో నుంచి రావట్లేదు అన్నమాట బయట.
అంత పెద్ద ఊరా?
చెన్నూరే.
నోట్ల నుంచే బయటకు ఊరు పేరు రావట్లేదంటే అంత పెద్ద ఊరా అని అడుగుతున్నా. ఆ? అంత పెద్ద ఊరేమో పాపం మళ్ళా.
అంటే నా చడ్డీ దోస్తులు అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, స్కూల్ ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి. నా స్కూల్ ఫ్రెండ్స్ అయితే అంటే 10th బ్యాచ్ని రెండే గెట్ టుగెదర్ చేసుకుందాం అంటే ఎవరు రావట్లేదు.
అయితే వచ్చారుగా ముగ్గురు.
నలుగురే వచ్చారు, ఆ ముగ్గురే వచ్చారు, నాలుగవ నేనే.
ఆ, ఆ. అందులో ఇద్దరు అదే ఊరు కదా?
ఒకళ్ళది అదే ఊరు,
ఆ, ఇంకొకరిది పక్క పక్కనేనా?
ఒకళ్ళది విజయవాడ, ఒకళ్ళది తెనాలి, ఒకళ్ళది హైదరాబాద్,
ఆ, ఆ, ఆ. అది
ఒకళ్ళది రేపల్లె, అదే ఊరు.
Happy friendship day brother. అమ్మ నా ఫోన్లు కూడా.
చెప్పాలి ఇంకా. మరి ఈసారి మళ్ళీ ప్లాన్ చేసుకుంటారా లేదా ఫ్రెండ్షిప్ డే?
ఫ్రెండ్షిప్ డేనా?
ఫ్రెండ్షిప్ డే అంటున్నా, గెట్ టుగెదర్.
మా వాళ్ళు అందరు బిజీ బిజీ. ఒక్కతి ఊ అందు. ఒకవేళ ఊ అందంటే అది రాదని అర్థం.
తెచ్చుకొని ఏం చేస్తారు మీరు?
మేము అసలు ఎట్లా ప్లాన్ చేసుకున్నాము చెప్పాలా?
చెప్పు. నేను వింటా.
ఎట్లా ప్లాన్ ఇప్పుడు అందరు కలిసామనుకో, మేమే కాకుండా మా చిన్నప్పటి నుంచి మాకు చదువులు చెప్పిన సార్లు, మా మేడమ్స్ వీళ్ళందరినీ కలుపుకొని ఒక పార్టీ చేసుకుందామని.
హ్మ్. హ్మ్.
అంటే మా ఫ్రెండ్స్ అందరూ లైఫ్ లో సెటిల్ అయ్యి ఉన్నారు అంతో ఎంతో, ఎవరికి ఉన్నదాంట్లో వాళ్ళు హ్యాపీగానే ఉండారు కాబట్టి
హ్మ్. హ్మ్.
ఎప్పటికీ అట్లానే ఉండాలి.
హ్మ్. అవును మరి ఎప్పటికి అట్లనే ఉండాలి. తగ్గాలి.
కానీ కలిసినప్పుడు చిన్నప్పుడు విషయాలన్నీ చెప్పుకుంటా నవ్వుకుంటా ఉంటాం కదా, సరదా సరదా ప్రపంచాన్ని మర్చిపోతామా ఒక్కరోజు మాత్రం.
ఒకటే రోజా?
అంటే ఒకటే రోజు కాకపోయినా ఒకటే గంట ఒకటే నిమిషం అయినా సరే ప్రపంచాన్ని మర్చిపోయి మాట్లాడుకుంటాము.
పాపం. వీళ్ళందరూ లైవ్‌లోకి వస్తున్నారు కానీ కమెంట్ చేయట్లేదు. ఎందుకు మీ ఫ్రెండ్స్‌తో చికెన్ ముక్కలు లాగుట్లో బిజీగా ఉన్నారా ఏంది? కమెంట్ చేయడానికి చేతులు ఖాళీ లేకుండా.
కాదు, మేము మటన్ ముక్క
ఆ? ఫ్రెండ్స్ అందరు కలిసి చికెన్లు, మటన్లు తెచ్చుకొని మంచిగా దమ్ము బిమ్ము వేసుకుంటూ ఇట్లా పీకు చికెన్ తినే బిజీలో ఉన్నారా ఏంది అందరూ? ఆ? లైవ్ చూస్తూ సైలెంట్‌గా వెళ్ళిపోతున్నారు. ఫ్రెండ్షిప్ డే అండి ఈరోజు. ఎవరన్నా కొత్త ఫ్రెండ్స్ అవుతారేమో చూద్దామని లైవ్ చేస్తున్నా. కొత్త ఫ్రెండ్స్ ఉంటే లైవ్ చేయడం.
ఊరికన్నా మాకున్న ఫ్రెండ్స్ మీరు లాక్కుంటే ఎట్లా అన్నా?
అబ్బో! యూట్యూబ్‌లో ఉన్న వాళ్ళందరూ మా ఫ్రెండ్సే. 10,000 ఫ్యామిలీ ఉంది. వాళ్ళందరూ నా ఫ్రెండ్సే.
ఇప్పుడు చిట్టిని చూడు, చిట్టిని పిలిచి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని చెప్తా.
ఫ్రెండ్ కన్నా ఫ్యామిలీ అండి. చెప్పు.
అది అక్కడ షాప్ దగ్గరికి వెళ్ళి చిట్టి చిట్టి
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అను. హ్యాపీ క్రిస్మస్ అని లేకపోతే.
యాడికి వెళ్ళిపోతుంది? ఆహా, అటు పోతుంది అంట, రెడీ అయిపోతుంది ఆడుకో.
ఏడికి పోతుందంట? యాడికి ఎందుకు? ఎందుకు పోతుంది అట్లా? పోవద్దని చెప్పు.
నాకు ఫ్రెండ్ ఉందా, పార్టీ చేసుకోవడానికి పోతుంది.
హ్మ్. హ్మ్. ఇంకా?
ఇంకొక ఫోన్.
ఇంకా చెప్పాలండి అందరూ ఏం చేస్తున్నారు, ఏం కథ? ఇంకా చెప్పు జ్యోతి, మీ స్కూల్లో ఎలాంటి
మా ఆయన లైవ్ చూస్తున్న వాళ్ళకి, యూట్యూబ్ లైవ్ అందరికి హ్యాపీ ఫ్రెండ్షిప్.
నిన్ను చూపియాలా?
అమ్మ వద్దు.
ఆమె ఇంకా రెడీ కాలేదు, అందుకని ఆమె చూపియట్లే. బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇస్తుంది, బ్యాక్గ్రౌండ్ వాయిస్ లాగా.
Happy friendship day all friends, family members, sisters, brothers అందరికి.
డ్యాన్స్ చేస్తూ ఇస్తుంది ఏకంగా. ఒకటి కాదు, రెండు కాదు, తెలుసా? మా ఉషా యూట్యూబ్ లేదు కదా ఉషాకి.
యూట్యూబ్ మా family members happy friendship day. Husband మొగుడు గారు happy friendship day.
Happy friendship day. కానీ ఫ్రెండ్ కాలేము,
అందుకే వైఫ్ని అయ్యా, నిన్ను ఎప్పుడు పీడించుకు తినడానికి.
అది మాత్రం వాస్తవంలో. రమేష్ ఏడిపోయిండు?
ఈరోజు చర్చికి పోతాడు కదా.
ఈ వాటికి పోవచ్చు. చెప్పండి బ్రదర్. లైవ్కి వస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి,
మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
కమెంట్ కూడా చేయండి. ఫస్ట్ కమెంట్ చేస్తే వాళ్ళతోనైనా మాట్లాడనీకి వస్తుంది.
అంటే మా ఫ్యామిలీలో మీరు కూడా ఒకళ్ళు కాబట్టి.
నేను కూడా మీతో మాట్లాడాలనుకుంటున్నా కాబట్టి మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని చెప్పండి బ్రదర్. ఎందుకు అట్లా ఉన్నారు? మీ ఫ్రెండ్స్తోనే మాట్లాడతారా, మాతో మాట్లాడరా? మరి చెప్పండి.
వాళ్ళు ఓన్లీ డ్రమ్ముల్లో మూత పెట్టే వాళ్ళతో మాట్లాడతారు.
ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మీ యొక్క దాన్ని ఏమంటారు, ఒపీనియన్ ఏంటో చెప్పండి. గెస్ట్ వీడియో కాల్ చేద్దాం అనుకున్నా కానీ వాట్స్ వీడియో యూట్యూబ్లో అక్కడ ఎవరు ఖాళీ లేరు, అందుకని చేయలేదు.
గెస్ట్ వీడియో కాల్ ఎవరికి చెయ్యాలో మా ఆయనకి మెసేజ్ చేయండి. లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా సరే.
లైవ్లో 7 మంది ఉన్నారు ఇప్పుడు, 7 మెంబర్స్ ఏమో ఉన్నారు. మీరు లైక్ చేయండి. Hi friends. ఉంది అది ఒకసారి ఎక్కడున్నావు? ఇప్పటి నుంచి ఇట్లనే ఇంకా డైలీ యూట్యూబ్లో లైవ్ చేస్తాను. ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఎంతమంది ఫ్రెండ్స్ అవుతారో చూస్తా. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
లైవ్ చూసిన వాళ్ళు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, లైక్ కొట్టండి కంపల్సరీగా. మీ పేరు, మీ ఊరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే మీతో మాట్లాడడానికి ఉంటుంది. సైలెంట్గా ఉంటే ఏం మాట్లాడుతుంది? మీరు ఎక్కడో ఉన్నా సరే ఒక ఫ్రెండ్ మాట్లాడుతున్నప్పుడు మీరు రెస్పాన్స్ అయ్యి కమెంట్ చేసారనుకో, పక్కనే ఉండి మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. ఎటువంటి కలుషం, అదేమంటారు చూడు, ఎటువంటి కల్లా కపటం లేనిదే స్నేహబంధం. అఫ్కోర్స్ దీంట్లో కూడా కొంతమంది ఫేక్గా కూడా ఉన్నారు, వాళ్ళని మనం ఏం చేయలేము. కానీ స్నేహం అంటేనే నమ్మకం, నమ్మకం అంటేనే స్నేహం. అంతేనా జ్యోతి? మీ దాంట్లో కూడా నమ్మకమైన స్నేహితులు ఉన్నారా లేరా? నా బెస్ట్ ఫ్రెండ్ ఎవరో నేను తర్వాత చెప్తా, మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరో మీరు చెప్పండి. హాయ్ బ్రదర్, ఎవరిలో? Hi hi. మషు ఇక్కడ రీఫ్రెష్ అవుతలేదు, నా దాంట్లో రీఫ్రెష్ అవుతలేదు, కానీ మీరైతే కమెంట్ చేయండి. ఎక్కడి నుంచి మీరు చూస్తుంది? మషువా? హాయ్ అండి, మీరు ఎక్కడి నుంచి? ఈరోజు ఫ్రెండ్షిప్ డే, ఫ్రెండ్షిప్ డే కాబట్టి మనం ఫ్రెండ్స్ అవ్వడానికి ప్రయత్నిద్దాం. ఏంటిది అప్పుడేనా తింటామా? అప్పుడే?
ఆ, ఆకలి కడుపులో గోకుతుంది.
మా జ్యోతికి అప్పుడే ఆకలి అవుతుందంట. మీ ఇంట్లో ఇలా స్పెషల్ ఏంటి?
మీ ఇంట్లో ఈరోజు స్పెషల్ ఏంటి? ఏంటిది అది?
మా ఇంట్లో చికెన్, అందుకే నాకు తొందరగా ఆకలి అవుతుంది.
చికెన్ అంటే మా జ్యోతికి తొందరగా ఆకలి అవుతుంది. మా జ్యోతిని ఎవరు చూడలే కదా ఇంతవరకు. చూపిస్తా, అది రెడీ కాలేదు అందుకని చూపించలేదు. వాడు అరుస్తూ పని చేస్తా ఉన్నాం కదా. అది. ఇక్కడ ఎందుకు నా ఫోన్లో కమెంట్స్ రావట్లేవు? ఈడ లైవ్లో కమెంట్ సెక్షన్ అయితే ఆఫ్లో ఏం లేదే. ఈడ కమెంట్లు ఎందుకు కనబడతలే నాకు?
ఆఫ్ చేసుకున్నావేమో చూసుకో.
నేనేమి ఆపలేదు, కమెంట్స్ ఏమి ఆపలే, కానీ ఈడ నాకు డిస్ప్లే అవ్వట్లేవు. ఈ లోలో కానీ మషు అంట కోతి బొమ్మలు పెడుతుర్రు, నాకేం బాధ లేదు, అర్థమైందా? నేను ఫ్రెండ్ అవుదామని వీడియో కాల్ చేస్తా, మన లైవ్ చేస్తున్నాను. మీరు ఎగతాళిగా కోతి బొమ్మ పెట్టినా నేనేం పట్టించుకోనులే. కానీ నాకు తెలిసిన వాళ్ళు అయితేనేమో ఓకే, కాకపోయినా నాకేం ప్రాబ్లం లేదు. మీరు మంచిగా రిసీవ్ చేసుకుంటే నేను మంచిగానే రిసీవ్ చేసుకుంటా, ఓకేనా? మీది ఎక్కడ ఊరి పేరు చెప్పండి ఫస్ట్ అయితే. మీ బెస్టీ ఎవరో కూడా చెప్పండి. నా దాంట్లో లైవ్ నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్స్ కనపడతలేవు, కానీ ఇక్కడ నేను వేరే ఫోన్లో చూస్తున్నా, అక్కడ కనబడుతుంది.
కరెంట్ లేదా మమ్మీ?
కరెంట్ పోయినట్టుంది. ఒకటి కాకపోతే 10 పెట్టుకోండి మీరు బొమ్మలు, నాకేం ప్రాబ్లం లేదు. మనం ఒకరితో ఎప్పుడే కానీ మంచిగా మాట్లాడితే మనల్ని కూడా ఎదుటి వాళ్ళు మంచిగా రిసీవ్ చేసుకుంటారు. మీరు తిక్క తిక్కగా రెస్పాన్స్ ఇచ్చారనుకో, ఎదుటి వాళ్ళు కూడా తిక్క తిక్కగానే రెస్పాన్స్ ఇస్తారు. అందుకే చిన్నప్పుడు పెద్దలు ఒక మాట అన్నారు. ఒక కుర్రోడు మామూలుగా ఒక ఊర్లో అడుగు పెడుతున్నప్పుడు ఒక పెద్ద ఆయన్ని అడిగాడంట, మీ ఊరు మంచిదేనా అని. మీ ఊరు మంచిదేనా అంటే ఆయన అన్నాడంట, నీ నోరు మంచిదైతే మా ఊరు కూడా మంచిదే బాబు అని. ఓకేనా? మా చెల్లి వీడియో కాల్ చేస్తుంది.